కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వమని పిఠాపురంలో మార్చి 14వ తేదీ జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని జనసేన పార్టీ చంద్రగిరి ఇన్ఛార్జ్ దేవర మనోహర్ పిలుపునిచ్చారు. జనసేన పార్టీ చంద్రగిరి కార్యాలయంలో బుధవారం దేవర మనోహర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ 2019 నుంచి 2025 వరకు ప్రజా సమస్యలపై అనేక పోరాటాలు చేశామని, ఆ పోరాటాల ఫలితంతో ఎన్డీఏ కూటమి అధికారాన్ని చేపట్టిందని తెలియజేశారు. అందరికీ అందుబాటులో ఉంటూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు కృషి చేస్తామని స్పష్టం చేశారు. పిఠాపురంలో మార్చి 14వ తేదీ జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరగనున్నాయని తెలిపారు. జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. చరిత్రలో 100% స్ట్రైక్ రేటు సాధించిన ఏకైక పార్టీ జనసేన పార్టీ అని, వైసీపీని అధఃపాతాళంలోకి తొక్కుతానన్న మాట పవన్ కళ్యాణ్ నిలబెట్టుకున్నారని అన్నారు. ఆ తరువాత జనసేన పార్టీ నాయకులు చలో పిఠాపురం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి సుభాషిణి, మండలాధ్యక్షులు, ఇన్ఛార్జీలు కిషోర్, వెంకట్, యువరాజ్, నాని, యువకిషోర్, రూపేష్, కిరణ్, రాకేష్, వీర మహిళలు విజయ నిర్మల, మంజులవాణి, మండల నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.
ప్రభుత్వం లేఖన చేసుకుంటున్నాం. 2025లో మనం ప్రభుత్వం ఏర్పడ్డాక ఓ మంచి పాలన చేద్దామని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మార్చి 14వ తారీఖు ఇప్పుడు చంద్రగిరి నియోజకవర్గంలో మనకు పార్టీ ఆఫీస్ ఉంది, కేంద్ర కార్యాలయం ఇక్కడ ఉంది. నాతో పాటు ప్రతి ఒక్క మండలాధ్యక్షులు ప్రతి ఒక్కరూ కూడా ఉంటారు ఇక్కడ. మీరు ఎవరైనా సరే ఊరు వాడ ఎక్కడి నుంచైనా సరే 7 మండలాల నుంచి రావాలని జన సైనికులు పార్టీ కార్యాలయం సంప్రదించవచ్చు. మీకు ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కూడా ఫెసిలిటేషన్ చేస్తున్నాం. అదేవిధంగా నిన్న Tirupati పార్లమెంటు అధ్యక్షులు, అదేవిధంగా Tirupati ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారితో కూడా నియోజకవర్గ ఇన్ఛార్జిగా మేము సమావేశానికి వెళ్ళడం జరిగింది. దాంట్లో వారికి పార్టీ ఆదేశానుసారం వారు మాకు ఇచ్చిన సూచనలతో మేము 7 మండలాల్లో కూడా కానీ 7 మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్లు పెడతాం. సో రానున్న కొన్ని రోజులు దాన్ని కూడా షెడ్యూల్ రిలీజ్ చేస్తాం. కాబట్టి ఈ యొక్క ఆవిర్భావ సభని ప్రతి ఒక్కరూ ఊరోవాడ ప్రతి ఒక్కరికి ఇక్కడి నుంచే ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, మీకు బస్ ఫెసిలిటీ పెడతాం. ఇక్కడి నుంచి ఎవరు రావాలన్నా కూడా ఇక్కడి నుంచే బయలుదేరి మార్చి 13వ తారీఖు సాయంకాలం బయలుదేరి 14వ తారీఖు అక్కడ ప్రోగ్రామ్ చూసుకొని 15, 14 నైట్ మళ్ళా బయలుదేరి 15 మార్నింగ్కి వస్తాం. ఇదంతా కూడా వాళ్ళ వాళ్ళ మండలాధ్యక్షులందరూ కూడా చెప్తారు. సో ఈ సభని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ కూడా కానీ ఈ సభను జయప్రదం చేయాలని నా యొక్క మీడియా సోదరులు ప్రతి ఒక్కరిని పేరు పేరున విన్నవించుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా మీరు ప్రజల్లోకి మీడియా ముఖంగా తీసుకువెళ్తారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.